హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, వేస్ట్గా పేపర్స్ అయితే ఇంటి దగ్గర ఉండే నా దగ్గర. ఈ వేస్ట్ పేపర్లు పడేయకుండా ఇలా అయితే నేను యూజ్ చేసుకున్నాను. చిన్న చిన్న స్టోన్స్ ఉంటే. ఇది ఫుల్ వీడియో చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వాల్ డెకరేషన్కి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వచ్చేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, వేస్ట్ బాక్సెస్తో పడేయకుండా నేనైతే ఈజీగా ఈరోజైతే చేస్తున్నాను. అందంగా ప్రతి ఒక్కరూ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా వేస్ట్గా పడేసేకుంటే మనం షార్ట్స్ తెచ్చుకుంటాం కదా, తెచ్చేటప్పుడు అవి ఎక్స్ట్రా మిగిలిపోయిన ముక్కలతో అయితే నేనైతే ఇలా చేస్తున్నాను. తప్పకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా మనము చేసేసుకోవచ్చు కలర్ పేపర్స్తో. ముందుగా అయితే పాట్ల ఇలా చూడండి, ఇలా అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకొని ఇలా ఇలా అయితే ముందుగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఈ డ్రా చేసింది కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని ఫస్ట్ సేమ్ పీసెస్ని ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఒక ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచ్ కానీ త్రీ ఇంచ్ త్రీ ఇంచ్ కానీ ఒకే సైజులో కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్లవర్లా వస్తుంది. నాలుగు. ఇప్పుడు దీన్ని సెంటర్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా దీనికి కొంచెం గమ్ అతికించుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్కదాన్ని కట్ చేసుకొని కొంచెం గమ్ అతికించుకొని ఇలా ఫ్లవర్స్లో వచ్చే విధంగా అయితే అతికించుకుంటున్నాను. ఇలా అన్నీ అంటే ఇప్పుడు మొత్తం ఎన్ని చేశానో అన్నీ మనకి ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు కట్ చేసుకొని చేసుకోవాలి. సేమ్ అంటే సేమ్ వచ్చేలాగా. అలానే blue colour, yellow colour, pink colour అయితే నేను ఇలా పేపర్స్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫ్లవర్స్లా చేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చిన్నగా ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి, ఊరికే అవసరం లేదు, ఎందుకంటే తెలుస్తుంది కదా, ఊరికే అయితే అవసరం లేదు. ఇలా సెంటర్ వరకే కట్ చేసుకోవాలి, మొత్తం కట్ చేయొద్దు. ఇలా ప్రతి ఒక్కటి మనం ఎన్ని చేయాలనుకుంటామో అన్నీ ఇలా <clears throat> flowers లాగా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ అయితే అన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక సైడ్కి పెట్టేసుకొని ఇలా కట్ చేసుకున్న దాన్ని ఈ గ్రీన్ కలర్ పేపర్తోనైతే నేను క్లోజ్ చేస్తున్నాను. గమ్మత్కించుకోవాలి. ఇలా వెనక సైడే కదా, ఇలా జాయింట్ చేసినా ఏం కాదు. ఇలా అయితే మొత్తము గమ్మత్కించుకొని ఇలా అతికించుకొని ఈ ఎక్స్ట్రాదంతా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అతికించుకొని కొంచెము ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కొంచెం ఉండాలి. ఇలా ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాన్ని ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఇలా అక్కడక్కడ ఇలా కట్ చేసుకోవాలి. మార్కింగ్ వరకే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గమ్ముతో ఇలా అతికించేసుకోవాలి. ఇలా మొత్తం అతికించేసుకోవాలి. ఇలా మొత్తము చుట్టూ అతికించేసుకోవాలి. ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఈజీగా పెయింట్లు అవి ఏమి వేసుకోకుండా ఇంట్లో ఉన్న వాటితో పేపర్లతో ఖాళీగా వేస్ట్గా పడేసే పేపర్లతో అయితే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం రెడీ అయిపోయింది కదా మనకు ట్రీ. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఫస్ట్ ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం గమ్ము అతికించుకొని మనకు నచ్చినట్టు ఎలా కావాలనుకుంటే అలా ఇలా అతికించేసుకోవాలి. ఇలా ఒకదాని పక్కన ఒకటి అతికించేసుకోవాలి. లోపల ఈ అట్ట కనిపించకుండా ఇలా మొత్తం కవర్ చేసుకోవాలి. మధ్యలో ఎల్లో కలర్లు కూడా పెట్టుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్. చూడండి లాస్ట్ వరకు గమ్ము పచ్చిగా ఉంది కాబట్టి అటు ఇటు కదులుతున్నాయి. ఆరిన వరకు అయితే కొంచెం చూసుకోవాలి.
ఇలా మొత్తం అతికించుకోవాలి. అన్నీ ఇలా అందంగా, అంటే గ్యాప్ లేకుండా అది కనిపించకుండా, క్లాత్ కనిపించుకోవాలి. ఓకే, ఇలా మొత్తం అతికించుకున్నాక ఇప్పుడు ఇలా మొత్తం అతికించేసుకున్నాను కదా. వీటిలో బీడ్స్ అంటే కుందన్స్ నేను వైట్ కలర్ తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. సెంటర్లో ఫ్లవర్ సెంటర్లో అయితే ఇలా అతికించుకోవాలి. గమ్ పెట్టి ఒక్కొక్కటి ఇలా అతికించేసుకోవాలి. చూడండి, చాలా లుక్ అయితే వచ్చింది కదా. ఇలా మొత్తం అన్నిటికీ అతికించేసుకోవాలి. వేస్ట్గా పడేసే కంటే ఇలా ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొత్తం అయితే అతికించేసుకోవాలి. ఇక్కడ వైట్ కుందన్స్ అతికించాను కదా, ఇప్పుడు ఈ చుట్టూ కొంచెం లుక్ కోసం ఈ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. అక్కడక్కడ కొంచెం లుక్ కోసం అయితే ఇలా అతికించుకోవాలి. ఇలా మొత్తం అతికించేసుకున్న తర్వాత సెంటర్లో నా దగ్గర స్టోన్ ఉండే, మీ ఇష్టం, మీకు మీ దగ్గర ఏ కలర్ స్టోన్స్ ఉన్నా అతికించుకోవచ్చు. ఇలా సెంటర్లో ఒకటి సింపుల్గా అయితే అతికించేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగా అయితే నాకు నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా వీడియోలు చేసినప్పుడు మీరు లైక్, కామెంట్, షేర్ చేస్తే మాకు ఇంకా ఎంకరేజ్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇది అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాండి.
ఇలా మొత్తం అయితే ఆరిపోయింది. ఇగోటి వెనక పిన్ కొట్టుకున్నాను, గమ్ము అంతగా ఊడిపోతుంది ఊరికే అనేసి మళ్ళీ పెట్టినా కానీ కొంచెం బరువుకి ఊడిపోద్దేమని పిన్ పంచ్ అయితే కొట్టేసుకున్నాను, స్టాండర్డ్గా ఉంటుందని. ఇప్పుడు గోడకు పెట్టేసుకుందాం. ఇలా ప్లెయిన్గా ఉన్న గోడల్ని అందంగా చేసేసుకోవచ్చు. వావ్, చాలా బాగుంది కదా. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇలా ప్లెయిన్గా గోడలు ఉంచుకునే కంటే, ఇలా వేస్ట్గా పడేసే కంటే మనం చిన్న చిన్న వాటితోనే అందంగా వాల్ డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.